ఫిబ్రవరి 1వ తేదీన నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే 50 లక్షల కోట్లు ప్రకటించడం జరిగింది. ఇందులో ఈ బడ్జెట్లో చూసినట్టయితే ఏదైతే ఈరోజు ఏదైతే కార్పొరేట్లకు దోచిపెట్టే విధంగా ఈ బడ్జెట్ కనిపిస్తూ ఉంది. ఈరోజు కార్మికులకు కావచ్చు, వ్యవసాయ కూలీలకు కావచ్చు, రైతులకు కావచ్చు, వీళ్ళకు మొత్తం వీళ్ళకి ఎలాంటి వసతులు లేకుండా ఈరోజు బడ్జెట్ కార్పొరేట్లకు దోచిపెట్టే విధంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వారికి ఎక్కువ బడ్జెట్ కేటాయించి ఈరోజు, అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కో బడ్జెట్, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ కో బడ్జెట్, అదేవిధంగా ఏదైతే వాళ్ళకు సహకరించినటువంటి రాష్ట్రాలకు బడ్జెట్ కేటాయించి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నాగా ఈరోజు బడ్జెట్ ఏం లేకుండా ఈరోజు జీరో చేసినటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా కేంద్ర మంత్రి గారు నరేంద్ర మోడీ గారు స్పందించి ఈ బడ్జెట్ను సవరించి తెలంగాణకు కూడా అధిక బడ్జెట్ కేటాయించాలి. ఇప్పటికీ ఈరోజు చూసినట్టయితే కార్మికులకు కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి కార్మిక సంఘాలుగా అనేక సందర్భాల్లో పోరాటాలు చేస్తూ ఉన్నాం. కనీసం వాళ్ళ కనీస వేతనం కాదు కదా, వాళ్ళకు కూలీ రేట్లు పెంచే విధంగా కూడా ఈరోజు వాళ్ళ వేతనం పెంచే విధంగా కూడా లేనటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా ఇప్పటికైనా అదేవిధంగా ఈరోజు వ్యవసాయ కూలీలకు కావచ్చు, అదేవిధంగా ఉపాధి కూలీలకు కావచ్చు, వాళ్ళ కూలీ రేట్లు పెంచే విధంగా కూడా ఈ బడ్జెట్ ఉన్న సందర్భం లేదు. ఇదే విధంగా చూసినట్టయితే ఈరోజు స్కీమ్ వర్కర్లను కార్మికులకు గుర్తించాలని చెప్పేసి కూడా అనేక సందర్భాలు అనేక పోరాటాలు జరుగుతున్న ఈ స్కీమ్ వర్కర్లను కూడా కార్మికులకు గుర్తించి వాళ్ళ కనీస వేతనం 26,000 ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చినాక ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి, అదేవిధంగా రేషన్ కార్డులు అని చెప్పేసి 6 గ్యారెంట్ల పేరుతో ఈరోజు అధికారంలోకి వచ్చిన సందర్భం ఉంది. ఈ బడ్జెట్లో చూసినట్టయితే కనీసం ఎలాంటి స్కీములు కూడా అమలు చేసే సందర్భం కూడా కనిపిస్తలేదు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను కూడా నిలబెట్టుకోవాలి. ఈరోజు భూమి లేని వాళ్లకు, భూమి ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టిస్తామని చెప్తా ఉంది. అలా కాకుండా ఇల్లు కట్టుకుంటా గతంలో ఏదైతే ఇందిరమ్మ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇచ్చిన ఇల్లు కట్టుకునే వారికి ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా వాళ్ళు కట్టుకుంటే వాళ్ళకు బడ్జెట్ కేటాయించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన సందర్భం ఉంది. ఈరోజు ఏదైతే ప్రజాపాలన పేరుతోని ఈరోజు సర్వేలు చేసి ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకొని వాళ్ళను ఈరోజు ఎక్కువ పేర్లు ఎలక్షన్ స్టంట్గా ఈరోజు పేర్లు ఎక్కువ ఆన్లైన్లో మీ పేరు వచ్చింది మీకు వస్తాయని చెప్పేసి వాళ్ళకు మాయమాటలు చెప్పి మోసం చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే ఇల్లు కట్టుకుంటే ఎవరైతే కట్టుకుంటా అంటారో వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయాలని, అదేవిధంగా ఆత్మీయ భరోసా కూడా నిరుపేదలైనటువంటి రెక్కాడితే డొక్కాని వారికి ఆత్మీయ భరోసా కూడా 12,000 అమలు చేయాలని చెప్పేసి, రేషన్ కార్డుని ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు వచ్చే విధంగా చూడాలని చెప్పేసి ఈరోజు ఆన్లైన్లో చూసినట్టయితే ఈరోజు మీ సేవల దగ్గరికి వెళ్తే రేషన్ కార్డు రాత్రి సాయంత్రం ఏమో ఆన్లైన్లో లాగిన్ ఓపెన్ అవుతుంది, మళ్ళీ మార్నింగ్ లేసరికి లాగిన్ ఉండట్లేదు. ఖచ్చితంగా రేషన్ మీ సేవలకు అనుసంధానం చేసి రేషన్ కార్డు అప్లై చేసుకునే వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించాలని ఈ సందర్భాన్ని డిమాండ్ చేస్తున్నా. లేకుంటే రాబోయే రోజులు అనేక పోరాటాలకు ఈ వ్యవసాయ కార్మిక సంఘం సిఐటియుగా, రైతు సంఘంగా అనేక పోరాటాలకు పిలిపిస్తున్న సందర్భాన్ని డిమాండ్ చేస్తున్నా.